పీరియడ్స్ అంటే మాసిక ధర్మం లేదా ఋతుధర్మం పూర్తయిన తర్వాత పూజలు, వ్రతాలు ఎప్పుడు మొదలు పెట్టాలో శాస్త్రాలు ఇలా చెప్తున్నాయి. శాస్త్ర ప్రకారం మాసికం వచ్చిన రోజు నుండి 4 రోజులు శరీరం, మనసుకి విశ్రాంతి ఇవ్వాలి. ఐదవ రోజు ఉదయం తలస్నానం చేసి శుద్ధి పొంది దేవాలయానికి వెళ్ళవచ్చు, ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. అంటే పీరియడ్స్ పూర్తయిన వెంటనే కాదు, తర్వాత రోజు తలస్నానం చేసిన తర్వాత పూజలు మొదలు పెట్టాలి. మొదటి రోజు మాసికం మొదలైతే 1, 2, 3, 4 రోజులు విరమణ ఇవ్వాలి. ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత పూజలు చేసుకోవాలి. గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే ఇది ఆచార సాంప్రదాయం ఆధారపడి కొద్దిగా మారవచ్చు. కొన్ని కుటుంబాల్లో 3 రోజులకే పూజలు మొదలుపెట్టడం, మరికొన్ని చోట్ల ఐదవ రోజుకు మాత్రమే అనుమతి ఇవ్వడం జరుగుతుంది. దేవుడి దృష్టిలో పవిత్రత అంతరంగంలో ఉంటుంది, కానీ శరీర విశ్రాంతి కోసం శాస్త్రపరంగా ఈ నియమాలు పెట్టబడ్డాయి. కాబట్టి 4 రోజులు విశ్రాంతి ఇచ్చి ఐదో రోజు తలస్నానం చేసి పూజలు చేసుకోవాలి.